Hello guys, welcome back to my channel
Akshitha Royal.
Beans అయితే చేస్తున్నాను, కొత్తగా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేయండి. వాటర్ అయితే పోసుకున్నాను కదా, ఇవి హీట్ ఎక్కిన తర్వాత ఈ బీన్స్ అయితే దీనిలో వేసుకోవాలి. ఈ వాటర్ అయితే హీట్ ఎక్కలేదు ఇంకా. బీన్స్లో ఏమేమి వేయాలి?
కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ.
కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే బీన్స్లో వేస్తారు. వేరే ఇవన్నీ
మేమెందుకు గోసావక్క? మేమెందుకు గోసావక్క?
అన్నీ
నా అంత తెలివి ఎవ్వరికి ఉండదు. తగ్గేదిలా.
తగ్గవా?
తగ్గేదిలా అక్క.
ఏం తగ్గవు?
తగ్గలేదు అక్క, పెరుగుతా పెరుగుతా.
ఇప్పుడైతే వాటర్ అయితే హీట్ ఎక్కింది. ఇవైతే వాష్ చేసుకొని అయితే పెట్టుకున్నాను నేను ఈ బీన్స్. ఇవి దాంట్లో వేసేద్దాం ఇప్పుడు.
లేదు లేదు, ఊరికి.
ఇవైతే ఎక్కువ ఉడకనవసరం లేదు.
కళ్ళుప్పు.
కల్లుప్పు అయితే వేసుకోవాలి. కల్లుప్పు లైట్గా తెరులుతున్నాయి.
ఎక్కువ సోపు అయితే నించుకోవద్దు అని చెప్పింది, కానీ ఇప్పుడే ఉడకబెట్టుకుంది.
అవును, అయితే బీన్స్ అయితే అయిపోయింది. బీన్స్ అయితే వాటర్ అంతా దీనిలో కింద అయితే ఒకటి పెట్టేశాను. బీన్స్ దీనిలో పోసేస్తున్నా. ఒకసారి అయితే వాష్ చేసుకుంటా నేను. వడగట్టిన తర్వాత ఇంకొకసారి అయితే వాష్ చేసుకుని పక్కన పెట్టాను. ఇప్పుడైతే నానబెట్టుకున్నాను కదా, ఆయిల్ అయితే వేసుకుంటున్నా, చాలు. ఎక్కింది. ఈ బీన్స్ అయితే దీనిలో వేస్తున్నా నేను. బీన్స్ అయితే వేసుకున్నాను కదా, దీనిలో అయితే ఏం వేయట్లేదు నేను, వేయించి అయితే పక్కన పెట్టుకుంటాను. ఈ పచ్చి వాసన అంతా పోయేలాగైతే నేనైతే ఇదంతా కలిదిప్పుతా ఉన్నాను. ఇప్పుడు ఇలా గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, కొంచెంసేపు ఆగిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఉంటాయో, అంటే వేగిన తర్వాత ఎలా ఉంటాయని. ఇప్పుడైతే పచ్చి వాసన అంతా పోయింది. ఇదంతా ప్లేట్లో అయితే తీసుకుంటా నేను.
ఇప్పుడు బీన్స్ ఎందుకు వేయించుకున్నానంటే, నేను ఇందాక బీన్స్ అయితే ఉడకబెట్టాం కదా, ఉడకబెట్టినప్పుడు బీన్స్ తీస్తాం కదా, వాష్ చేసి పక్కన పెట్టిన దానిలో వాటర్ అయితే ఉంటుంది. మనం ఇప్పుడు ఎగ్ వేసి ఈ బీన్స్ ఇలాగే వేసామంటే స్మెల్ అయితే వస్తుంది. దానివల్ల నేనైతే బీన్స్ ఉడకబెట్టుకొని మళ్ళీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ పోవటానికి మళ్ళీ అయితే నేను ఆయిల్ వేసి అయితే వేయించుకున్నాను. వేయించి అయితే పక్కన పెట్టాకైతే ఇలా అయితే వచ్చింది. మనకి ఇప్పుడు స్మెల్ ఉండదు, ఎందుకంటే బీన్స్ బాగా ఉడికాయి కాబట్టి. ఇప్పుడైతే నేను ఆయిల్ వేసుకున్నా కదా, ఒక నిమిషం ఇవైతే వేసుకోవాలి. ఆయిల్ అవ్వనట్లే, మాడకుండా చూసుకోండి. ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరేపాకు కానీ కలిపేస్తున్నా నేను. ఇవి బాగా వేగిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను, చాలు. ఫస్ట్ అయితే ఎగ్ వేస్తాను, ఎందుకంటే ఎగ్ బాగా వేగాలి కాబట్టి. లేదంటే బీన్స్ వేసిన తర్వాత ఎగ్ వేసామనుకోండి, బీన్స్ అయితే స్మెల్ వస్తాయి. అందుకని ఫస్ట్ ఎగ్ వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత బీన్స్ వేసుకుందాం. గుడ్డు అయితే బాగా వేయించుకోవాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. వేగకపోతే మటుకు స్మెల్ వచ్చేస్తుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఈ బీన్స్ అయితే ఇందులో వేసేస్తున్నా. పసుపు, కారం, గరం మసాలా వేసాను, సాల్ట్
గరం మసాలా ఎక్కువ వేయక, టేస్ట్ బాగుంటుంది.
వేసా చేయి.
అయిపోయిందా చూడు నల్లగా.
ఇప్పుడైతే అయిపోయింది జై.
అయిపోయిందా? నచ్చిద్దా? నచ్చిద్దా?
బీన్స్లో అయితే ఎగ్ వేసాను కదా, చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. తినరా. బాగుందా? ఓసారి అయితే ట్రై చేసి చూడండి. ఏం జై, నీకు నచ్చిందా? జై కానీ తినడు బీన్స్, అందుకని అయితే ఎగ్ అయితే వేసాను నేను. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye Bye.
bye.